జై శ్రీమన్నారాయణ. సింహికను జయించిన తరువాత త్రికూటాద్రిపైకి ఉరికాడు హనుమత్స్వామి. లంకా నగరాన్ని కావలి కాస్తున్న ఆవిడ లంకిణి అనే ఆమె హనుమత్స్వామిని అడ్డుకుంది. స్వామిని లోపలికి వెళ్లకుండా కాత్వం విరూపనయన, ఆవిడ రూపం చూసేటప్పటికీ నేత్రములు చూసేటప్పటికీ వికృతంగా ఉన్నాయి. కనుక ఇలాంటి రూపం చూసేసరికి ఎవరమ్మా అని అడిగాడు. లంక అంటే ఈ శరీరం, ప్రకృతి. ఈ ప్రకృతికి అధిష్టాన దేవత ఈ లంకిణి అనే ఆవిడ. ప్రకృతికి స్వభావం ఏమిటి? విరూప నయనం అంటే, నయనం అంటే నై ప్రాపణే అని పొందింపచేయునది, విరూపమును పొందింపచేయునది. ఈ ప్రకృతి ఏం చేస్తుంది మనల్ని? మనది కానటువంటి భావాన్ని పొందేటట్లు చేస్తుంది. మనం పొందుతున్నాం కదా ఈ భావాలను, కనుక ఈ లంకిణిని చూశాడు. ఆ లంకిణి ఏదో ఒక గుద్దు గుద్దింది. ఏదో ఈవిడ స్త్రీ కదా అని ఎక్కువ కోపం తెచ్చుకోకుండా ఒక ముష్టి ప్రహారాన్ని చూపించేసరికి ఆవిడకు శాప విమోచనం అయ్యింది. ఒకనాడు ఒక వానరుడు వచ్చి ఒక ముష్టిఘాతం ప్రసాదిస్తే అప్పుడు ఈ లంకకు వినాశనం సంభవిస్తుంది అని బ్రహ్మదేవుడు చెప్పాడయ్యా అని ఆయనకు అనుమతి ఇచ్చింది లంకిణి. అప్పుడు తాను లంక నుండి వెళ్ళిపోయింది లంకిణి. సుశీలారాణి రామానుజదాసి.